Gods University YouTube ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే అంశం గుడ్డు, ఎగ్ శాకాహారమా మాంసాహారమా అనే విషయంపై మనం డిస్కస్ చేయబోతున్నాం. గుడ్డు ఏ గుడ్డు? కోడిగుడ్డు, బాతుగుడ్డు, బల్లిగుడ్డు, డైనోసార్ గుడ్డు, మనిషి గుడ్డు, అలాగే తొండగుడ్డు, ఇలా రకరకాల గుడ్లు. అంటే ఒక ప్రాణి తన యొక్క ప్రత్యుత్పత్తి కోసం గుడ్లు పెడుతుంది. కొన్ని డైరెక్ట్గా పిల్లల్ని కంటే, కొన్ని గుడ్లు పెట్టడం ద్వారా వాటిని పొదిగి పిల్లల్ని కంటాయి. ఇప్పుడు గుడ్డు అనేది ఒక పక్షి జన్మనిస్తుంది, ఒక పక్షి నుంచి వస్తుంది. అంటే గుడ్డులో ఏమున్నట్టు? గుడ్డులో ఆ పక్షి ఉన్నట్టు. విత్తనంలో చెట్టు ఉంటుంది. ఇది విత్తనం కదా అనుకుంటే కాదు కదా. అలాగనే గుడ్డులో పక్షి ఉంది అంటే ఒక గుడ్డుకు జన్మనిచ్చేదే పక్షి. కాబట్టి గుడ్డు అనేది మాంసాహారం అయింది కదా. ఎందుకంటే మనము పక్షిని తిన్నప్పుడు, కోడి తిన్నప్పుడు వాటిని మనం మాంసం అంటున్నాం. అలాంటప్పుడు మాంసాన్ని ఇచ్చింది ఏమైంది? మాంసమే కదా. దాని పుట్టుకే ఇది, దానికి పుట్టుకనిచ్చేదే ఇదైతే ఇది శాకాహారం అవుతుందా? మరి గుడ్డు శాకాహారం ఎలా అవుతుంది? ఎలా అవుతుందంటే, ఒకప్పుడు మనుషులు వారికి సరైన అవగాహన లేక వాళ్ళు ఫస్ట్ అడవుల్లో తిరగటం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న జంతువుల్ని వాటిని వేటాడి తినేవాళ్ళు. ఆ తర్వాత తర్వాత మానవుని యొక్క బ్రెయిన్ డెవలప్ అయింది. డెవలప్ అయిన తర్వాత జంతువులు తినకూడదు అనుకొని పొలాలు వేసుకొని విత్తనాలు వేసుకొని పండించడం మొదలుపెట్టారనమాట. అయినప్పటికీ చాలామంది తినేవాళ్ళు. అయితే అప్పుడు ఏంటంటే ఎక్కువ నడకుండేది, పని ఎక్కువ ఉండేది. అందువల్ల వాళ్ళకి ఒక రకంగా అరిగేది. కానీ ఈ మధ్య కాలంలో అది అరగటం లేదు. మాంసాహారం తింటే అరగట్లేదు, మళ్ళీ మళ్ళీ తింటాం. ఏమో అరగపోయేసరికి లేనిపోని రోగాలు వస్తున్నాయి. అందరూ డాక్టర్స్ని ఆశ్రయిస్తుంటే ఈ ఆయుర్వేద డాక్టర్లు వాళ్ళు వీళ్ళు మాంసాహారం తినకూడదు, ఇది ప్రాబ్లము అని ఒక పక్క చెప్పడం వల్ల చాలామంది మాంసాహారం మానేస్తున్నారు. ఈ మాంసాహారం మానేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా దాని బిజినెస్లు, దాని రిలేటెడ్ బిజినెస్లు ఉంటాయి. ఇప్పుడు మనిషి అనేవాడు అనారోగ్యంగా ఉంటేనే ఆసుపత్రులకి పని ఉంటుంది. ఆ సూత్రం ప్రకారం వాళ్ళు ఏంటంటే ఏకాడికి మనిషి అనేవాడు అనారోగ్యంగా ఉండాలని కోరుకుంటారు. అలాంటప్పుడు ఈ యొక్క చికెన్ జనాలు తినట్లేదు అని చెప్పి దాని గురించి డాక్టర్లతోటి చికెన్ తినాలి, చికెన్ తినాలి చెప్పేయటం మొదలుపెట్టారు. అప్పటికి చాలా మంది మానేసేసరికి అరే అట్లీస్ట్ గుడ్డు అనేది తినిపిద్దాము, గుడ్డు మాత్రం శాకాహారమే అని చెప్పడం జరుగుతుంది. అసలు దీనికి మనం పెద్దగా ఆలోచించట్లేదు, సింపుల్గా ఆలోచిస్తే గుడ్డు అనేది ఒక ప్రాణికి జన్మనిస్తుంది. దాని నుంచి ఒక పక్షి వస్తున్నప్పుడు అది శాకాహారం ఎలా అవుద్ది? ఇది మాంసం, అది మాంసమే కదా. ఇప్పుడు మామిడి చెట్టు నుంచి మామిడి టెంక వచ్చిద్ది, అది మాంసాహారం అయితే శాకాహారం అవుద్దా? అలాగే వరి వేస్తాం, వరి నుంచి వరి గింజలు వస్తాయి, అది శాకాహారం అవుద్దా మాంసాహారం అవుద్దా? శాకాహారం అవుద్ది. అలాంటప్పుడు మరి మాంసాహారానికి జన్మనిచ్చేది మాంసాహారం అవుద్ది కదా. ఇప్పుడు మనమే మనుషులే ఉన్నారు, మనుషులకు కూడా ఎగ్గు ఉంటుంది, గుడ్డు అంటారు దాన్ని, అది లేడీస్ అండాలు. ఆ అండం ఏమవుద్ది? అది శాకాహారం అవుద్దా మాంసాహారం అవుద్దా? అట్లాగా ప్రతి ప్రాణి ఏదో మనం తినటం కోసం అని చెప్పి మనకు అనువుగా దాన్ని ఇది తినొచ్చు అది తినొచ్చు అని మన ఇష్టం వచ్చినట్టు దాన్ని మాంసాహారం కాబట్టి మాంసాహారం, శాకాహారం కాబట్టి శాకాహారం చేసుకోవడం అనేది విరుద్ధం, కరెక్ట్ కాదు. అది మనం ఏదో సాటిస్ఫై అవ్వచ్చు, కానీ అది మాంసాహారమే. అదిగా ఇంకోటి ఏంటంటే ఒక ప్రాణి పుట్టుకకు ముందే మనం చంపేస్తున్నాం. అది ప్రత్యుత్పత్తి కోసం అని చెప్పి దాన్ని గుడ్లు పెట్టుకుంటే దాన్ని మనము ఒక గుడ్డు దశలోనే దాన్ని సిదిమేస్తున్నాం అనమాట. అది ఎంత పాపం ఆలోచించండి. ఇప్పుడు మన కడుపులో బిడ్డ ఉన్న టైంలోనే చంపేయటం లాంటిది అనమాట. అది కరెక్టా? అది కరెక్ట్ కాదు. అయినా సరే
మాంసాహారం తినిపించాలని
రకరకాల ప్రయత్నాలు జరుగుతుంది. కాబట్టి ఇది ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని సరైన ఆహార విధానం అలవర్చుకోవాలి. దానివల్లనే మంచి సమాజం ఏర్పడుతుంది. అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా మన Gods University అనే ఛానల్ ఆధ్యాత్మికతలో ఎన్నెన్నో గందరగోళాలు ఉన్నాయి. ఎవరొచ్చి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏది పడితే మాట్లాడుతుంటారు. ఏది నిజమో ఏది కరెక్టో ఏదో రైటో రాంగో అనేది జనాలకు అర్థం కాదు. అలాంటి వారికి సరైన జ్ఞానం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ Gods University అనే ఒక యూట్యూబ్ ఛానల్ స్థాపించడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి. సరైన జ్ఞానం మీ వద్దకు వస్తుంది. దాని ద్వారా సరిగ్గా జీవించడానికి అవకాశం కలుగుతుంది. భగవంతుని జ్ఞానం ప్యూర్గా ఎటువంటి ఈ మధ్యవర్తిత లేకుండా డైరెక్ట్గా సామాన్యమైన భాషలో అందరికి అర్థమయ్యే భాషలో చెప్పడం జరుగుతుంది. దాన్ని ఆ జ్ఞానాన్ని స్వీకరించండి, హ్యాపీగా బ్రతకండి.